ఇవి అనపకాయలండి. అనపకాయలు ఒలిచేసి గింజలు వస్తాయి కదా, ఇవి ఇట్లా గింజలు వస్తాయి. ఇవి ఒక 6 అవర్స్ నానబెట్టేసి ఇట్లా అని మనం పితుక్కునేస్తే పప్పు వచ్చేస్తుంది, పొట్టు బయట పోతుందండి. ఈ సీజన్లో ఇవి తీసుకొని ఒక 5-6 కేజీలు బాగా ఇట్లా ఒలిచేసి గింజల్ని స్టోర్ చేసుకోవచ్చండి 2 ఇయర్స్ వరకు. మనకు ఎప్పుడన్నా కూరగాయల రేట్లు ఎక్కువ ఉండి నోరు బాగాలేక తినాలనిపిస్తే చేసుకోవచ్చు. నేనే ఈ విధంగా చేస్తానండి. ఒక 2 ఇయర్స్ వరకు స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఎండకు పెట్టుకున్నామంటే డ్రై అయిపోతాయి. ఇవి 1 కేజీ గింజలండి. ఇప్పుడు దీంతో ఈ గింజలతో మనము కొన్ని గింజలు తీసుకొని పులుసు పెట్టుకున్నాము. ఎట్లా పులుసు పెట్టాలో చెప్తాను మీకు. ఇప్పుడు ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు 2 తీసుకున్నాండి. ఇవి ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు ఈ కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకున్నామండి. కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు వేసుకున్నాం, జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకున్నామండి. ఇప్పుడు మనం ఇవన్నీ కట్ చేసుకున్నాం కదా, ఎర్రగడ్డ, టమాటా, పచ్చిమిరపకాయలు ఇవి వేసుకునేద్దాము. 1 స్పూన్ సాల్ట్ వేసుకున్నాం.
కొంచెం పసుపు వేసుకున్నాము. ఇప్పుడు దీనికి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకున్నామండి. పిడికెడు శనగింజలు వేసింది. ఇవి వేగుతూ ఉంటాయి. ఈ లోపల మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం. కొన్ని మెంతులు వేసుకున్నాం. కొన్ని వేస్తున్నాను, ఎందుకంటే ఈ గింజలు కడుపు ఉబ్బరంగా ఉంటాయి కదా, దానికోసం మెంతులు వేసుకుంటే చలవగా. ఇవి చల్లారినాక మసాలా ప్రిపేర్ చేసుకున్నామండి. దీనికి మసాలా ప్రిపేర్ చేసుకున్నామండి. ఇప్పుడు మనము తెల్లగడ్డలు, శనగ్గింజలు అండి, కొంచెం కారపొడి, 2 స్పూన్లు ధనియాల పొడి, కొంచెం చింతపండు అండి, కడిగేసిన చింతపండు. ఇది మనం ఇప్పుడు పేస్ట్ చేసుకున్నాం అండి. ఇది మెత్తగా పేస్ట్ చేసుకున్నాము కదండి, మసాలా వేసుకున్నాము. ఈ మసాలా కొద్దిసేపు వేగనిద్దామండి, వేగితే బాగుంటుంది. ఇప్పుడు గింజలు కూడా వేసుకొని ఒకటేసారి వేపుకున్నాము. ఇప్పుడు మీరు దీంట్లో వంకాయలు కానీ ఆలుగడ్డ కానీ వేసుకోవచ్చండి. నేను ఆలుగడ్డ వేస్తాను, నేను లేదు ఇప్పుడు. అన్నీ వేయలేదండి, 2 పిడికిలే వేసాను. ఇట్లా మసాలా బాగా ఉడికిపోయిన తర్వాత వాటర్ వేసుకున్నాం.
ఇప్పుడు మూత పెట్టేసి 3 విజిల్ రానిద్దామండి. 3 విజిల్లు వచ్చిన తర్వాత చూద్దాము, ఉడికిపోతుంది. 3 విజిల్కే ఇది ఉడికిపోతుంది.
కొట్టి గింజలు బాగున్నది. ఇప్పుడు వేసే ఏం కాదు.
హై రామా ఒకరికొకరవుతా.
ఉడకబెట్టి వేసేది సరిపోతుందా? ఏదా?
కుక్కర్ మూత తీసేసి చూసా, అయిపోయిందండి. ఇది మనం ఇట్లా బౌల్లోకి సర్వ్ చేసుకున్నాము. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాము. Thank you for watching అండి. Please subscribe my channel Rani Mugdha Talks.